ఇప్పుడు చాలామంది ఓటీటీలోనే తమకు ఇష్టమైన సినిమాలు, వెబ్ సిరీస్లను చూడటానికి ఆసక్తి చూపిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ప్రతి వారం ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఆసక్తికరమైన సిరీస్లు, సినిమాలు స్ట్రీమింగ్కు వస్తుంటాయి. అలా గత వారంలో కూడా పలు కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు ఓటీటీలోకి వచ్చాయి. అందులో ఒక వెబ్ సిరీస్ మాత్రం ఓటీటీ ఆడియన్స్ను తెగ ఆకట్టుకుంటుంది. క్షణక్షణం ఉత్కంఠం రేపే సన్నివేశాలు, దిమ్మ తిరిగే ట్విస్ట్లు, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ పుష్కలంగా ఉండడంతో ఈ సిరీస్ ఇప్పుడు టాప్ ట్రెండింగ్లో దూసుకుపోతుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ సిరీస్ గురించి చాలా చర్చ జరుగుతోంది. జూలై ఇరవై ఐదున స్ట్రీమింగ్కు వచ్చిన ఈ వెబ్ సిరీస్లో మొత్తం ఎనిమిది ఎపిసోడ్లు ఉన్నాయి. ప్రతి ఎపిసోడ్ ఎంతో ఉత్కంఠంగా ముందుకు సాగుతోంది. సస్పెన్స్, క్రైమ్, హర్రర్, ఇన్వెస్టిగేషన్ ఇలా అన్ని అంశాలు ఉండడంతో ఈ సిరీస్ ఆడియన్స్కు మంచి థ్రిల్ అందిస్తోంది. ఇక కథ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్లోని చరణ్దాస్పూర్ పట్టణంలో పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ సిరీస్ ప్రారంభమవుతుంది. అడవికి దగ్గరగా ఉన్న ఒక మంత్రగత్త రహస్యంగా క్షుద్ర పూజలు చేస్తుంటుంది. ఎవరికైనా కోరికలు ఉంటే వారి బొటనవేలు సమర్పిస్తే కోరికలు తీరుతాయని అందరినీ నమ్మిస్తుంటుంది. మంత్రగత్తె మాటలు నమ్మిన చాలా మంది గ్రామస్తులు అక్కడికి వెళ్ళి బొటనవేలు సమర్పిస్తుంటారు. ఇదే సమయంలో కొందరు గ్రామస్తులు ఈ విషయం తెలుసుకొని కలిసికట్టుగా అడవి నుంచి మంత్రగత్తెను తరిమేస్తారు. అదే టైంలో ఊరి నుంచి వెళ్ళిపోయిన విక్రమ్ అనే వ్యక్తి ఢిల్లీ వెళ్ళి పోలీస్ ఆఫీసర్ అవుతాడు. కానీ కొన్ని కారణాలతో సస్పెన్షన్కు గురవుతాడు. దీంతో సొంతూరికి వస్తాడు. అక్కడ తన తమ్ముడు పిన్నిని అడవికి తీసుకొని వెళ్ళిన తన తల్లి అదృశ్యమైందని తెలుసుకొని వారిని వెతకడం ప్రారంభిస్తాడు. ఈ కేసును దర్యాప్తు చేయడానికి ఓ మహిళ సిఐడి అధికారిని రాష్ట్రానికి పిలుస్తారు. ఇదే సమయంలో గ్రామంలో వరుసగా హత్యలు జరుగుతాయి. మృతదేహాలపై డిఫరెంట్ సింబల్స్ కూడా ఉంటాయి. మరి ఈ హత్యలకు కారణం ఎవరు? విక్రమ్ కుటుంబ సభ్యులకు ఏమయ్యారు? గతంలో ఊరి నుంచి తరిమేసిన మంత్రగత్తెకు ఈ హత్యకు ఏమైనా సంబంధం ఉందా లేదా అన్నది తెలుసుకోవాలంటే ఈ సిరీస్ చూడాల్సిందే. ఈ ఇంటెన్స్ క్రైమ్ థ్రిల్లర్ సిరీస్ పేరు Mandala Murders. ఈ సిరీస్లో మొత్తం ఎనిమిది ఎపిసోడ్లు ఉంటాయి. ఆసక్తికరమైన కంటెంట్, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ పుష్కలంగా ఉండడంతో ఈ వెబ్ సిరీస్ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో నెంబర్ వన్ ప్లేస్లో ట్రెండ్ అవుతుంది. ప్రతి ఎపిసోడ్లోనూ అనూహ్య మలుపులు, క్లైమాక్స్ ట్విస్టులు ఆడియన్స్కు మంచి థ్రిల్లును అందిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ వెబ్ సిరీస్ రెండవ సీజన్ కూడా రావాలని ప్రేక్షకులు డిమాండ్ చేస్తున్నారు.